నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో కేంద్రంలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ప్రముఖంగా ప్రాంతీయ పార్టీల బేస్ తోటి ఇవాళ గవర్నమెంట్ ఫామ్ అయినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా Chandrababu నాయుడు, నితీష్ కుమార్ల సపోర్ట్ తోటి ఇవాళ ఎన్డీఏ కొలువుదీరినటువంటి నేపథ్యం. కానీ ఇవాళ ప్రధానంగా Chandrababu నాయుడు, నితీష్ కుమార్ పట్ల అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. వీరిరువురు కూడా ఎంత మేరకు మోడీకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, సవాళ్ళు ఏంటి అనే అంశాల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ ఫక్తు రాజకీయ నాయకులకు కొంత సిసలైనటువంటి ఉదాహరణలుగా చెప్పుకోవాలి. వారికి తమ రాజకీయ ప్రయోజనాలకు మించినటువంటివి ఏవి ఇతరులు కనపడవు, ఈ ప్రపంచంలో మరేది ఉండదు వాళ్ళకి. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ 3.0 ప్రభుత్వంలో వీరిద్దరిది కీలక పాత్ర కనుక వారు ప్రజాస్వామ్య విలువలో పునరుద్ధరణకు కృషి చేస్తారని కొంత ఆశించడం పొరపాటు అవుతుంది అనే విశ్లేషణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ వాస్తవానికి ప్రజాస్వామ్యవాదులు సొంతంగా కృషి చేసుకోవాల్సిందే కానీ వీరిని నమ్ముకోవటం శుద్ధ దండగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అనే ఒక చర్చ జరుగుతుంది. కానీ ఇవాళ వాస్తవానికి కూడా ఛత్తీస్గఢ్లో ఒక లారీలో గేదెలు తరలిస్తున్నటువంటి ఇద్దరు పశువుల వ్యాపారులను నరికి చంపటం పైన కానీ, లేకుంటే కేంద్రం దర్యాప్తు సంస్థల అధికారాలను దుర్వినియోగం చేయటం పైన గురించి కానీ, లేకుంటే ముఖ్యమంత్రుల అరెస్టుల పైన కానీ Chandrababu గారు, నితీష్ ఇద్దరు కూడా ఎక్కడ కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి. కానీ మోదీతో సత్సంబంధాలు నెరపాలని మాత్రమే వారు ప్రభుత్వాన్ని కోరుకున్నట్లుగా కొంత కనిపిస్తోంది. కానీ వాస్తవానికి కూడా రామ్ విలాస్ పాస్వాన్ 2002లో జరిగినటువంటి గుజరాత్ అల్లర్లకు నిరసనగా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి కూడా ఆయన వైదొలిగారు. అయితే ఆనాడు వాజ్పేయి ప్రభుత్వంలో రైల్వే మంత్రిగా ఉన్నటువంటి నితీష్ మాత్రం తన పదవిలో కొనసాగినటువంటి పరిస్థితులే ఉన్నాయి. తన సొంత రాష్ట్రం బీహార్లో శాంతి భద్రతలు బాగున్నప్పుడు రాజీనామా అవసరం లేదని ఆయన సమర్థించుకున్నారు. ఇక 96, 98 కాలంలో కేంద్రంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో కూడా Chandrababu నాయుడు ఆ కూటమికి కొంత కన్వీనర్గా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ 98, 2000 మధ్య ఆయన ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో చేరినటువంటి పరిస్థితి ఉంది. కానీ బీజేపీతో గతంలో చాలా పార్టీలు సన్నిహిత సంబంధాలు నేర్పినటువంటి నేపథ్యాలు గత చరిత్ర మనకు చెప్తుంది. కానీ వాజ్పేయి ప్రభుత్వంలో డిఎంకే భాగస్వామిగా కూడా ఉండేది. అయితే ఆ పార్టీకి చెందినటువంటి మురసోలి మారన్ కొంత వాణిజ్య మంత్రిగా పనిచేసి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ సదస్సులో కూడా తనదైనటువంటి ముద్ర వేశారు. మరి 98లో గట్టెక్కినటువంటి వాజ్పేయి ప్రభుత్వంలో అన్నా డిఎంకే భాగస్వామిగా కూడా ఉండేది. అయితే 10 ఏళ్లుగా మిత్రపక్షంగా ఉంది. మమతా బెనర్జీ నేతృత్వంలో తృణమూల్ Congress కూడా వాజ్పేయి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉండింది. అయితే బీజేపీతో పాటే వామపక్షాలు కూడా నాడు కేంద్రంలో ఉన్నటువంటి విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాయి. ఉత్తర భారతదేశంలో కొంత రామజన్మభూమి ఉద్యమం మొదలవటం, మత కలహాలు రేగటం, ఆ ఉద్యమం పుణ్యమా అని బీజేపీ జాతీయ స్థాయిలో ఒక బలమైనటువంటి సంస్థగా ఎదగటం అంతా కూడా ఆ సమయంలోనే జరిగింది. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అట్లాగే ఉత్తరప్రదేశ్లో బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ కొంత బీజూ జనతాదళ్ వాజ్పేయి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో గత 10 ఏళ్లుగా మోదీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కొంత భాగస్వామ్యంగానే ఉండింది. ఇక జనతాదళ్ ఏ కర్ణాటకలో గతంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండేది. అయితే ప్రస్తుతం కొలువుతీరినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యంగా ఉంది. కానీ Congress కాకుండా బీజేపీతో చేతులు కలపనటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైనా ఉన్నాయంటే అది ఖచ్చితంగా రాష్ట్రీయ జనతాదళ్, సమాజ్వాదీ పార్టీ మాత్రమే అని చెప్పాలి. అయితే Congress లో ఉన్నటువంటి చాలామంది నాయకులు మాత్రం గోడ దూకి బీజేపీలో చేరిపోయారు. వారు నెహ్రూ రకం సామ్రాజ్యవాద సిద్ధాంతానికి తిలోదకాలు వదిలి దేశంలో హిందువులు మాత్రమే మొదటి తరగతి పౌరులుగా ఉండాలి, మైనార్టీలు వారి ఆధిపత్యాన్ని అంగీకరించాలని కోరుకునే కొంత ఆర్ఎస్ఎస్ భావజాలానికి త్వరగానే కొంత షిఫ్ట్ అయిపోయినటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి. కానీ ఇవాళ మోదీ నేతృత్వంలో బీజేపీతో జత కట్టడం, వాజ్పేయి నేతృత్వంలో బీజేపీతో జత కట్టడం కంటే కూడా తక్కువ ప్రమాదకరం అని కూడా ఎవరైనా వ్యాఖ్యానిస్తే దానికంటే తెలివి తక్కువటి మరొకటి ఉండదు అనేది కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ చర్చలో ఉన్నటువంటి మాట. అయితే ఇది ఎలా ఉంటుందంటే పెద్ద పులి ప్రమాదకరం అని తెలిసినా పులిపిల్ల ముద్దుగా ఉంటుందంటూ దానిని కొంత పెంచుకోవటం లాగా ఇటువంటి పరిస్థితులే ఇవాళ బీజేపీతో దీర్ఘకాలికంగా అంటగాగుతున్నటువంటి ఇద్దరు పార్టీ అధినేతలు కూడా తమ సీనియర్ భాగస్వామి అయినటువంటి మోదీని ప్రజాస్వామికంగా వ్యవహరించాలని కోరుకున్నారనేది కూడా కొంత ఆశించలేము. అది జరగని పని అనుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్లో బీజేపీని విస్తరించుకోవడం కోసం తెలుగుదేశం నుంచి నాయకులు లాగేసుకోవడం వంటి చర్యలకు పాల్పడితే తప్ప టీడీపీ బీజేపీ పార్టీల మధ్య సంబంధాలు చెడిపోయే అవకాశం ఉండబోదని కూడా కొంత తెలుస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు రిజర్వేషన్లు కొనసాగించాలని టీడీపీ కోరుకుంటుందా? మరి ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్లు పొందే హక్కు ఉందని ఆ కేటగిరీలోకి వచ్చే కొన్ని ముస్లిం ఉపకులాలు వాటికి కొంత అర్హులను రాజ్యాంగం స్పష్టంగా పేర్కొంది. మరి సామాజిక ఆర్థిక వెనుకబాటుతో సంబంధం లేకుండా ముస్లింలకు టీడీపీ రిజర్వేషన్ కల్పిస్తేనే బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి వారిరువురు కూడా ఇవాళ బీజేపీతో ఎంతకాలం కలిసి అడుగులు వేస్తారని చర్చ ఉంది. సో ఏది ఏమైనా ఈ పార్లమెంట్ ఎన్నికలు మాత్రం మోదీ ఒక కొంత అనితర సాధ్యుడు అనే భావనని అయితే మాత్రం చాలా మందిలో తుడిచిపెట్టినటువంటి పరిస్థితి. మరి దళితులు మాయావతి ఆధిపత్యాన్ని సహించుకోబోమని ఎన్నికల ద్వారా ప్రకటించేశారు. యాదవుల నేతృత్వంలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీకి మద్దతు ఇవ్వాలని కూడా నిర్ణయించుకున్నట్లు కూడా స్పష్టంగా అవుతుంది ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత. మరి మోదీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేయాలని చూసినటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో రాజ్యాంగం ఒక చర్చనీయాంశంగా అయితే మారింది ఖచ్చితంగా అని చెప్పుకోవాలి. మరి మోదీ చేసినటువంటి ఈ ప్రయత్నాలను జనం తిప్పికొట్టినట్లయిందనేది మాత్రం ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామమే దేశ ఎన్నికల చరిత్రలో అని చెప్పుకోవాలి. మొత్తం మీద ప్రజా తీర్పు తర్వాత ఇవాళ మోదీ అయితే ప్రభుత్వాన్ని స్థాపించారు. మరి ఎంతకాలం Chandrababu నితీష్లు బీజేపీతో కలిసి అడుగులు వేస్తారు, ఎప్పుడు కట్ చేసుకుంటారనేది మాత్రం కొంత అందరికీ $1 మిలియన్ ప్రశ్నగానే ఉంది. కానీ మొత్తం మీద అయితే మాత్రం వీరిరువురు కూడా ఏ క్షణం రాజకీయ పరిస్థితులు అనుగుణంగా ఎట్లయినా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లుగానే ఎక్కువ శాతం విశ్లేషణలు, ఎక్కువ శాతం రాజకీయ పండితులు ఆ దిశగా అభిప్రాయం పడుతున్నటువంటి పరిస్థితి. మరి మీరు కూడా మోదీకి కొంత ప్రమాదం అంచున మోడీ ఉన్నాడా, లేకుంటే Chandrababu నితీష్లు ఎప్పటి వరకు సపోర్ట్లో ఉంటారనేది మాత్రం మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.